హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఏం చేస్తున్నామంటే ఇక్కడ మనం బాదం స్వీట్ sweet puri చేసుకుంటున్నామండి. దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా మన వీడియో ఎవరైనా చేస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఇదంతా మనం మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి. అదంతా పిండికి పట్టిందాక కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అన్ని నీళ్ళన్నీ ఒకసారి పోసుకోకుండా చూసి కలుపుకోవాలి. కొంచెం గట్టిగా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనము మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకొని మనము ఇక్కడ నేను ముందుగా రెండు టీ స్పూన్ల బియ్యం, ఒక టీ స్పూను గసగసాలు వేసి ముందుగా నానబెట్టానండి. ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు పది పది తీసుకున్నాను. వాటిని నానినాక తొక్కు కూడా తీసి పెట్టానండి. ఇప్పుడు మనం ఈ బియ్యము, బాదం పప్పు, జీడిపప్పు మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మనం ఇక్కడ పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి ఉంటే, కానీ ఇంకా కొంచెం టేస్ట్ ఉంటుంది. పచ్చి కొబ్బరి లేదు. ఇప్పుడు మనం ఇవి మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని మనం ఒక బాండి పొయ్యి మీద పెట్టేసుకొని పాలు పాలు చిక్కటి పాలు తీసుకోవాలండి. చిక్కటి పాలు తీసుకొని కాగబెట్టుకోవాలి. ఇప్పుడు మనకు పొయ్యి మీద పాలు కాగుతున్నాయండి. పిండి కూడా మనకి మంచిగా నానిపోయింది. మనకి ఏ సైజు పూరీలు చేసుకుంటామో ఆ సైజు పూరీలకి మనము ఉండలు చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఇదిగో ఇంతంత ఉండలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ మనకి పాలు కూడా మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇట్లా కాగుతున్నాయి కదా పాలు, అడుగు అంటుకోకుండా మనము చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ పూరీలు రుద్దుకుందాం. మనకి ఇక్కడ పాలు కూడా మరిగిపోయినాయండి. బాగా పొంగు వచ్చినాయి, బాగా మరిగినాయి. ఇప్పుడు మనము పూరీలు చేసుకుందాం. ఇట్లా చేసుకోవాలి, మందంగా చేసుకోవద్దండి. ఇట్లాగ రుద్దుకోవాలి. మీకు ఎట్లా అనిపిస్తే చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అయితే పెద్దగా చేసుకోవాలి. పూరి చేసుకొని ఈ విధంగా మనము ఘాట్లు పెట్టుకోవాలి. అంటే మనకు పూరి అనేది పొంగకుండా ఉండాలి. అప్పుడే మనకి ఈ బాదం స్వీట్ పూరి బాగుంటుంది. ఇక్కడ మనం పూరీలు చేసి పక్కన పెట్టుకున్నామండి. ఇక్కడ మనం మనం ముందుగా ఏదైతే మిక్సీ పట్టుకొచ్చుకున్నామో ఈ పాలల్లో పోసుకున్నాం. పాలల్లో పోసుకొని కంటిన్యూషన్గా తిప్పాలి, లేకపోతే ఉండలు కట్టేసిద్ది. మంట అయితే సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా గెరిటతోటి తిప్పాలి. ఇదిగో ఈ విధంగా ఉంటుంది. ఇంకా మనం ఒక రెండు నిమిషాలు కానీ మనం కంటిన్యూస్గా తిప్పితే కొంచెం చిక్క పడిద్దండి. మనకి స్వీట్ వేసుకోవటానికి చక్కెర మీరు తినేదాన్ని బట్టి చక్కెర వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వేసుకున్నాను. మీరు ఎంత స్వీట్ తింటారో ఆ స్వీటు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ యాలక్కాయల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనకి ఇదంతా మంచిగా ఉడికిందాక మంట సిమ్ములో పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఉడికించుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకు పూరీలు రెడీ అయిపోయినాయండి. పొయ్యి మీద బాండి పెట్టి కావాల్సిన ఆయిల్ పోసేసాను. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు మనం ఈ పూరీలు తీసి ఆయిల్లో వేసుకుందాం. మనం మధ్యలో ఇట్లా హోల్స్ పెట్టాం కాబట్టి ఆయిల్ పోయి మంచిగా కాలి మనకు బాగా పొంగకుండా బాగా ఇది ఇట్లా ఉంటాయండి పూరీలు. ఇప్పుడు మనం ఈ వేడి వేడి పూరీలు తీసి కొంచెం గోరువెచ్చగా ఉండంగానే ఇప్పుడు మనం బాండీలో వేసేసుకుంటే వేసుకొని ఎక్కువ టైం ఉంచొద్దండి, ఎందుకంటే మళ్ళా మెత్తగా అయిపోతాయి. ఎమ్మటే వేసుకొని ఒక ఐదు నిమిషాల్లో మళ్ళీ పూరీలు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాక చాలా టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు చాలా పెద్దోళ్ళు కూడా అయినా కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. ఈ బాదం స్వీట్ పూరి ఇట్లాగా చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకు పూరీలన్నీ రెడీ అయిపోయినాయి. వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా మంచిగా కూడా ఉంటాయి. చాలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.